Hello everyone, welcome to Deepuz Kitchen. Occasion ఏదైనా సరే మీరే మీ చేతులతో చాలా చాలా సింపుల్గా ఎటువంటి ఓవెన్తో పని లేకుండా చాలా సింపుల్గా ఒక కుక్కర్ తోటి ఇట్లా అద్భుతమైన కేక్ని ప్రిపేర్ చేసేయచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మీకు పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ కేక్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి ప్లీజ్. ముందుగా చాక్లెట్ కేక్ కోసము 3/4 కప్పు వరకు కాచి చల్లార్చి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను తీసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కానీ లేదా అదే క్వాంటిటీలో లెమన్ జ్యూస్ని కానీ వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని 5 నిమిషాల పాటు పక్కన ఉంచాలి. ఈలోపు మనము ఒక కుక్కర్ని తీసేసుకొని ఆయిల్తో బ్రష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో బటర్ పేపర్ని అయితే కట్ చేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఒకసారి ఆయిల్తో బ్రష్ చేసేసుకొని పక్కన రెడీగా ఉంచేసుకోవాలి. ఈలోపు మనకి పాలు అనేవి కడలయ్యి పర్ఫెక్ట్గా తయారై ఉంటాయి. సో ఒకసారి బాగా విస్క్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా పాలతో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి 3/4 కప్పు వరకు పొడి చేసి ఉంచుకున్న షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ చక్కెరంతా పాల మిక్స్చర్ తోటి నీట్గా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ కానీ చాక్లెట్ ఎసెన్స్ కానీ వేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచి ఒక ప్యాన్ని స్టవ్ పైన ఉంచేసుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇలా చన్నీ ఉంచేసుకొని ఇందులోకి 1 కప్పు వరకు మైదా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు వంట సోడా లేదా బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలన్నమాట. వీటన్నింటినీ ఒకసారి బాగా స్ట్రెయిన్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పాచులాని తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నిదానంగా ఇలాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనము స్లోగా మిక్స్ చేసేసుకుంటే ఆ తర్వాత మనకి కన్సిస్టెన్సీ కాస్త థిక్గా అనిపిస్తే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మరికొన్ని పాలని యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చూద్దాము. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. బ్యాటర్ని ఇమీడియట్గా మనము కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఒకసారి ట్యాప్ చేసేసుకొని మనం ప్రీ హీట్ చేసి ఉంచుకున్న ప్యాన్ పైకినైతే ఉంచేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ లేకుండా 35 to 45 minutes వరకు మీడియం ఫ్లేమ్లో మనము బేక్ చేసుకోవాలన్నమాట. 35 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. 35 మినిట్స్ ముందర అయితే ఓపెన్ చేయొద్దు. చూసారు కదా, నాకు 45 మినిట్స్ అయితే పట్టింది. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా మనం ప్రిక్ చేసుకొని చూస్తే మనకి డ్రైగా వస్తుంది కదా, సో పర్ఫెక్ట్గా అయితే బేక్ అయినట్టు. కాస్త చల్లారనిచ్చి కేక్ని మీకు చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్గా ఎంత స్పాంజీగా సూపర్ టెక్స్చర్తో వచ్చింది కదా. సో చాక్లెట్ కేక్ అనేది మనకి చాలా చాలా బాగా చాలా స్పాంజీగా అయితే రెడీ అయిపోయింది.
మీరు ఈ కేక్ని మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఒకసారి బాగా బీట్ చేసుకొని తీసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ అనేది స్టిఫ్ పీక్ వచ్చేంత వరకు మనము విప్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, సాఫ్ట్ పీక్ అయితే మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అవ్వదు. స్టిఫ్ పీక్ వచ్చేంత వరకు మనము నిదానంగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా పాలిథిన్ కానీ లేదా ఇలా పైపింగ్ బ్యాగ్ మీ దగ్గర ఉన్నట్లయితే, లేదంటే పాలిథిన్ అయినా పర్లేదు, ఇలా విప్పింగ్ క్రీమ్ని రెండిట్లో ఫిల్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇలా కొంచెం కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మరో రెండు పైపింగ్ బ్యాగులను తీసుకొని ఇలాగా స్టార్ నాజిల్ని ఫిక్స్ చేసుకొని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఒక దాంట్లో మనము వైట్ కలర్ని అయితే ఫిల్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ పైపింగ్ బ్యాగ్స్ని మనం యూస్ చేసేంత వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మిగిలిన విప్పింగ్ క్రీమ్లోకి ఇలాగా ఒక 2 drops organic pink food colour నేను యాడ్ చేస్తున్నాను. కలర్ అనేది మీ ఇష్టం, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, వేరే కలర్నైనా కూడా ఎక్స్చేంజ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. దీన్ని కూడా పైపింగ్ బ్యాగ్లోకి ఫిల్ చేసేసుకొని పక్కన ఉంచుకుందాం. 2 టేబుల్ స్పూన్ల వరకు డార్క్ చాక్లెట్ని తీసుకుంటున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వేడివేడి పాలని యాడ్ చేసుకొని ఇలాగా మిక్స్ చేసుకొని చాక్లెట్ని మెల్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దీన్ని కూడా మనం ఒక పైపింగ్ బ్యాగ్లోకి అయితే తీసేసుకుందాము. సో ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్ళిపోదాము కేక్ డెకరేషన్లోకి. ముందుగా కేక్ పైన అన్ఈవెన్గా ఉన్న ఈ పోర్షన్ అయితే మనము కట్ చేసేసుకొని తీసుకోవాలి. మనకి కేక్ అయితే ఈవెన్గా అవుతుందన్నమాట. సో మీకు ఎన్ని స్టేర్స్ కావాలో అలాగా 3 కానీ 2 కానీ లేయర్స్గా మనం కట్ చేసుకోవచ్చు. నేను 2 లేయర్సే కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత స్పాంజీగా ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకి కేక్ వచ్చిందో. ముందుగా బేస్ లేయర్ని ఉంచుకొని దానిపైన షుగర్ వాటర్ని కోట్ చేసుకోవాలి. పావు కప్పు వాటర్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని కరిగించి తీసుకొని దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ముందు పైపింగ్ బ్యాగ్లోకి ఫిల్ చేసి ఉంచుకున్నాం కదా విప్పింగ్ క్రీము, దాన్ని ఇక్కడ ఈజీగా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత రెండో పీస్ని కూడా ఉంచేసుకొని సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేసేసుకోవాలి. షుగర్ వాటర్ని వేసేసుకొని పైన విప్పింగ్ క్రీమ్తో కోట్ చేసుకోవాలి. టాప్ అలాగే సైడ్స్ కూడా ఇలా విప్పింగ్ క్రీమ్తో కోట్ చేసేసి ఈవెన్గా పూర్తిగా స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత ఓ అరగంట పాటు మీరు రెఫ్రిజిరేటర్లో ఉంచుకొని తీసేస్తే మనకి ఇలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది విప్పింగ్ క్రీమ్ అనేది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో బేకరీ స్టైల్లో. ఇప్పుడు మనము చాక్లెట్ సిరప్ని రెడీ చేసి ఉంచుకున్నాం కదా, దాంతో ఇలాగ పీక్స్ అయితే చేసుకోవాలి. చాలా ఈజీగా ఇలాగ లైన్స్ని డ్రా చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనము కలర్స్ తోటి విప్పింగ్ క్రీమ్ని రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఫస్ట్ పింక్ కలర్ తోటి నేను పింక్ ఫ్లవర్స్ని వేస్తున్నాను. చూస్తున్నారు కదా, స్టార్ నాజిల్ వేసుకుంటే చక్కగా మనము ఇలాగ రోజెస్ని అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ పింక్ రోజెస్ని వేసుకొని ఆ తర్వాత సెకండ్ దాంట్లో మనము వైట్ విప్పింగ్ క్రీమ్ నింపాం కదా, దాంతో వైట్ రోజెస్ని వేసుకుంటున్నాం అనమాట. ఈ కలర్స్ అనేవి మీరు అడ్జస్ట్ చేసుకొని చేంజ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా మనము కేక్ బాటంలో మీకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చిన్న చిన్న ఫ్లవర్స్ని అయితే మనము యాడ్ చేసుకోవచ్చు పింక్ అండ్ వైట్తో. చూస్తున్నారు కదా కాంబినేషన్ ఎంత బాగుందో. సో సూపర్ పర్ఫెక్ట్ అయిన బేకరీ స్టైల్ కేక్ అనేది రెడీ అయిపోయింది.
సో ఇక నేను ఇది సింపుల్గా మిగిలిన చాక్లెట్ సిరప్ తోటి ఇలాగ డెకరేట్ చేశాను అనమాట. అలాగే sugar balls white and golden తోటి ఇలా డెకరేట్ చేసుకుంటే అద్భుతమైన కేక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఎలా అనిపించింది మీకు వీడియో? ఇంట్లో ఎటువంటి అకేషన్ అయినా సరే మీ చేతులతో మీరు చాలా ఈజీగా సింపుల్గా ఇలా బేకరీ స్టైల్ కేక్ని చేసేసారంటే ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, సూపర్గా ఉంటుంది. సో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.